Nampally Prabhakar Prajapati అని నేను రాష్ట్ర కుమ్మరి సంఘం శాలివాహన ఉపాధ్యక్షుడిని, Congress party D C C general secretary. గతంలో చూసుకున్నా ఇప్పుడు చూసుకున్నా ఎన్నో పార్టీలు అధికారంలోకి వస్తున్నాయి, పోతున్నాయి. కానీ చిన్న జాతుల వల్లకే అన్యాయం జరుగుతుంది. ఈ సమాజంలో ఒక రెండు మూడు కులాలే ఏ పార్టీ వచ్చినా అధికారంలోకి వచ్చినా వాళ్ళే బాగుపడుతున్నారు. కానీ అన్నిటికంటే ఈ కులాల వైదిగా చూసుకుంటే తెలియకల్లోళ్ళు సామాజికంగా ప్రజాసేవగా చేసే చాలా మంది ఉన్నారు. కానీ అక్కడ వడ్డించేవాడు మనోడు లేకపోయే వరకు అతడు సమాజంలో పేరు లేకున్నా ప్రజలలో పేరు లేకున్నా అతడు లీడర్ అయిపోతున్నాడు. కాబట్టి ఈ అనవర్గన ఈ ముప్పై కులాల సంచలన జాతుల వాళ్ళు అనగదొక్కిన వర్గాలుగా మిగిలిపోతున్నారు. కాబట్టి ఈ చిన్న కులాల ఒడ్డెర, సాకలి, కమ్మరి, కుమ్మరి సంచలన జాతుల వాళ్ళు ముప్పై ముప్పై కులాలు ఎన్నో ఉన్నాయి. వాళ్ళు కాటి కాపరి కాంచెల్లి ఒక అసెంబ్లీలా అడుగు పెడితే, ఒక ఎమ్మెల్యేగా అడుగుపెట్టినప్పుడే ప్రజాస్వామ్యంలో బీసీ సమాజంలో ఇవాళ బీసీ ముఖ్యమంత్రిగా కావచ్చు. కానీ కొన్ని కులాలే అగ్ర కులాలు ముందుకు పోతున్నాయి. గతంలో చూసుకున్నా ఇప్పుడు చూసుకున్నా అప్పటికంటే ఏ ఎవరో శత్రువు కాదు, బీసీలల్లా బీసీలే శత్రువులు. ఇలా మనం బీసీ అని ఇక్కడ కొట్లాడితే ఆ కొన్ని కొన్ని కులాలే అక్కడ ముందుకు పోతున్నాయి. దాన్ని మనం గ్రహించి ఇప్పుడున్న పెద్దలు అప్పుడు శాసన మండలిగా ఉన్నప్పుడు కానీ ఇటువంటి సుత గుర్తుంచుకొని మళ్ళా అవకాశం వచ్చినప్పుడు ఈ చిన్న కులాలకు ప్రాధాన్యత కలిగించాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎప్పుడైనా కానీ చిన్నవాడినే అనగదొక్కుతున్నాడు, చిన్నవాడే ఇక్కడ ఉద్యమం స్టార్ట్ చేస్తాడు, చిన్నవాడే ముందుకు పోతాడు. పెద్దవాళ్ళు ఎవరు ఉండరు సభలల్లో కానీ ఉద్యమాలల్లో కానీ కొట్లాటల్లో కానీ. ఈ అగ్రకులాలు అనేటిది ఇక్కడ మనతోటి మాట్లాడుకుంటా వాళ్ళకి అన్యాయం జరుగుతుంది, వాళ్ళకు మంత్రి పదవులు వస్తలేవు, వాళ్ళకి ఎమ్మెల్యే పదవులు వస్తలేవు అంటే బీసీ ఉద్యమం అంటారు. ఒక్కొక్క వర్గానికి ఒక్కొక్క సంఘం ఉంటది. ఆ సంఘాలే ముందుకు లేపుతాయి. కానీ మళ్ళా ఈ సంఘం ఇక్కడ లొలిపెట్టుతో మంత్రి పదవి వచ్చిందంటే కుక్క బుక్కాశ లెక్క ఆడ కూర్చొని పంటారు. కానీ ఒక ఉద్యమం గురించి గా కుమ్మరి ఇప్పుడు ఆలియాలలో ముల్లబొంబ విగ్రహం పెట్టాలని అంటే ఏ ఒక బీసీ నాయకుడు స్పందించలే, ఒక తీన్మార్ మల్లన్న తప్ప.
మీ ఓటు మా ఓటు మేము వేసుకుంటాం. మా ప్రజలే, మా సంచాల జాతుల వాళ్ళే, మా ముప్పై కులాల వాళ్ళే నా బిడ్డలు, వాళ్ళే నా మనుషులు. నేనే ఈ తెలంగాణలో ఈ ఉద్యమం, ఈ బీసీ ఉద్యమం నడిపిస్తానని ముందుకొచ్చి ఎన్ను పొడుచుకొని వచ్చిన నాయకుడు అంటే తీన్మార్ మల్లన్న. ప్రతి ఒక్క నాయకుడు ఇలా బీసీల గురించి కొట్లాడిన వాళ్ళని మనం కడుపులో పెట్టుకొని చదువుకోవాలి, వాళ్ళ గురించి మనం ఏమైనా చేయాలి. ఏది ఉన్నా కానీ ఈ తెలంగాణలో కానీ ఎక్కడ కానీ మన తెల ఉద్యమం బీసీల గురించి బీసీల గురించి మాట్లాడిన వాళ్ళకే మనం బీసీ మద్దతు ఇవ్వాలని ఈ సభాముఖంగా తెలియజేసి ఇంతటితోటి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం. ఇంతటితోటి ముగిస్తున్నాం.